గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
హాయ్, బాగున్నాను.
ఎలా ఉన్నారు మ్యామ్? మేము ఇప్పుడు చూసుకుంటే ఏపీలో పిఠాపురం నుంచి ఆర్జీవీ గారు పోటీ చేయబోతున్నారు అని న్యూస్ అయితే వినిపిస్తుంది. ఒకవేళ అదే గనక జరిగితే ఆర్జీవీ గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు, దీని గురించి ఏం చెప్తారు?
నా అంచనా ప్రకారం ఆర్జీవీ అసలు పోటీ చేయడు చేయడు పవన్ కళ్యాణ్కి కన్సిస్టెన్సీ లేదు, కన్సిస్టెన్సీ లేదు, మాట మీద నిలబడ్డు, నిలకడలేదు, ఇక్కడ ఒక సినిమాల్లో ఒక గంతు, రాజకీయాల్లో ఒక గంతు అని ఇప్పటిదాకా అందరూ విమర్శించారు కదా.
చేయరంటారు. ఓకే.
అసలు కన్సిస్టెన్సీ లేని మనిషి ఎవరన్నా ఉన్నారు అంటే ఆర్జీవీ.
ఓకే.
ఆయన రాడు రాజకీయాల్లోకి, ఎట్టి పరిస్థితుల్లో రాడు.
రాడు.
పైగా ఒకవేళ వస్తే కూడా ఆయనకి ఇంకొక లక్షణం అనాలా లేకపోతే కవచకుండలాలు అనాలా, ఆయన సక్సెస్ చూసి చాలా సంవత్సరాలైంది. మళ్ళీ ఇంకో ఫెయిల్యూర్ కోసమే, అంటే ఫెయిల్యూర్ లేకపోతే బతకలేడేమో ఆయన. చాలామంది సక్సెస్ లేకపోతే మేము బతకలేమంటారు, ఆయన ఫెయిల్యూర్ లేకపోతే బతకలేడు. అందుకే ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఫెయిల్యూర్, నేను నేను ఫెయిల్యూర్ని అని చూపించుకోవటానికి అక్కడికి వెళ్తున్నాడు అనుకోవాలి.
ఓకే.
అంతేగాని ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఒక్కడే పోటీ చేశాడు. ఇంకా చిన్న చితక పార్టీలు ఏవో ఉన్నాయనుకోండి, బీఎస్పీ అట్లాంటి చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆయన ఓట్ షేరు తక్కువ ఉంది కాబట్టి ఆయన ఓడిపోయాడు.
అవును.
ఒక పర్సన్ గెలిచారు వాళ్ళ పార్టీలో. అతను ఏదో ఒక పర్సనల్ ఇమేజ్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకోటో ఏదో సామాజిక వర్గాల కూడకో ఏదో మొత్తానికి ఆయన గెలిచారు. గెలిచారు కానీ ఆయన పార్టీలో నిలబడలేదు, వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. అయితే ఈసారి ఆయన ఇప్పటివరకు రాజకీయాల్లో గెలవలేదు గెలవలేదు అనే అపప్రద పోగొట్టుకోవటానికే ఆయన, మీరు గమనిస్తే గనక చంద్రబాబు నాయుడిని ఒక రకంగా జీడిపాకంలాగా చూరు పట్టుకుని వేలాడే వాళ్ళలాగా చంద్రబాబు వెన్నంటే ఉండి పొత్తుని ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ ఒక వాహకంగా పనిచేశారు.
అవును.
అసలు వాళ్ళు ప్లాను, వాళ్ళ ప్లాన్ అంతా ఇంప్లిమెంట్ చేసింది పవన్ కళ్యాణ్ ద్వారా ఇంప్లిమెంట్ చేశారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళ. ఓకే.
సరే, వాళ్ళ హార్డ్ కోర్ ప్లాన్లో భాగంగా జరిగింది అనుకోండి ఇదంతా. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ని తెలుగుదేశం పార్టీ కూడా గెలిపిస్తుంది కదా పొత్తు ధర్మంగా.
అవును అవును
అడుగు పొడుగు ఎక్కడన్నా ఒకటి అరా బీజేపీ ఓట్లు ఉన్నా కానీ బీజేపీ ఓట్లు కూడా పడతాయి కదా, అంటే ముగ్గురు ఓట్లు పడతాయి అక్కడ.
అవును.
ముగ్గురు ఓట్లు పడితే ఆయన గెలవక ఎవరు గెలుస్తారు?
అవును.
ఈ పైగా ఈయన వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా పోటీ చేయడు. పోటీ చేస్తే ఆర్జీవి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు.
ఉమ్. ఓ.
కాకపోతే ఆయనకి ఒక నాలుగైదు వేల మంది అభిమానులు అయితే ఉండే అవకాశం ఉంది.
ఉమ్.
ఆ అభిమానులు ఏమన్నా ఓటేస్తారేమో చూడాలి తప్పితే అంతకు మించి ఆయన గెలవటం అనేది జరగదు.
ఉమ్. ఉమ్.
పైగా వైసీపీ నుంచి పోటీ చేస్తే వైసీపీ ఓటింగు ఈయనకి ట్రాన్స్ఫర్ అయ్యి గెలిచే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఆయన ఒక ఒట్టు పెట్టు కూర్చున్నాడు కదా, సింహం సింగిల్గా వస్తుందని.
వస్తుందని.
అందుకని పక్కన దేన్ని పిల్లిని ఎలుకని కుందేలుని దేన్ని తెచ్చుకోడు, ఆయన ఒక్కడే వస్తాడు.
ఉమ్. ఉహుహు.
కాబట్టి అక్కడ పొత్తు పెట్టుకోవడానికి లేదు.
అవును.
కాబట్టి యాతావాత తేలేదేంటి అంటే పవన్ కళ్యాణ్ గెలిచి తీరతాడు ఇక్కడ.
ఉమ్.
వైసీపీ క్యాండిడేట్ ఉన్నా లేదు, వైసీపీ నుంచే ఒకవేళ ఏదైనా ఒక క్యాండిడేట్ని పెట్టకోకుండా ఆర్జీవీని గెలిపించాలి. ఇప్పుడు ఆర్జీవీ చాలా సహాయ సహకారాలు చేశాడు కదా, మరి మామూలు సహాయం కాదు జగన్మోహన్ రెడ్డికి చేసింది.
ఉమ్. అవును.
మరి ఆ కృతజ్ఞతా భావంతో వాళ్ళు ఏదో ఒక పెట్టి పెట్టని క్యాండిడేట్ని ఎవరినన్నా పెట్టి ఆర్జీవీని గెలిపిద్దాం అనుకుంటారేమో.
ఉమ్.
అయినా కూడా పప్పులు ఉడకవు,
అయినా కానీ ప్రజలు ఆదరించరంటారా?
ఆదరించరు.
ఉమ్.
ఎందుకు ఆదరిస్తారండి?
అంటే ఆయనకి ఫ్యాన్ బేస్ ఉంది కదా.
ఎంతమంది ఉంటారు ఒక నియోజకవర్గానికి?
ఉమ్.
ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఈ ఫ్యాన్ బేస్ చూసుకునే చిరంజీవి ముఖ్యమంత్రిని అవుదాం అనుకున్నాడు.
అంటే ఇప్పుడు పవన్ ఉమ్.
ఈ ఫ్యాన్ బేస్ని చూసుకునే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుందాం అనుకున్నాడు.
ఉమ్.
ఇప్పుడు సినిమాల్లో హీరోలు పనికి రారు రాజకీయాలకి.
ఉమ్.
అది ఒకప్పటి కాలం. ఎంజీఆర్ ఉన్నా లేకపోతే ఎన్టీఆర్ ఉన్నా కరుణానిధి ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నా కానీ ఆ కాలం వేరు.
ఉమ్.
ఇప్పుడు ఆదరించరు సినిమా యాక్టర్లు.
ఓకే. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా యాక్టరే కదా, మరి ఆయన ఇప్పుడు ఆదరిస్తారు అంటున్నారు కదా.
అంటే ఆయన cinema actor cinema actor phase అయిపోయింది ఇప్పుడు ఆయనకి.
అయిపోయింది కంప్లీట్గా అందులో.
పదేళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు కదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో.
ఉమ్.
మరి ఆయన ఆయన ఇన్నాళ్ళు ఏం చూశారంటే ఈయన నిలకడలేని మనిషి అనుకున్నారు.
ఉమ్.
కానీ నిలకడగా మొదటిసారి నిలకడగా చూస్తున్నాం అతన్ని.
అవును.
మరి చూస్తున్నప్పుడు ప్రజలు కూడా గమనిస్తారు కదండి.
మొత్తం ముందు ముందుని నడిపించడం,
నడిపించటం. ఆ రోజు అతన్ని జైలుకి పంపిస్తే అరెస్ట్ చేశారు అని తెలియగానే ఆయన రోడ్డుకు అడ్డంగా కూర్చోవటము, తెలుగుదేశం వాళ్ళకంటే కూడా ఎక్కువ రియాక్ట్ అవ్వటము, ఇవన్నీ ఏవి చూసినా కానీ మనకు అర్థమయ్యేది ఏంటి?
రియాక్ట్ అవ్వడం. ఉమ్.
క్లియర్ కట్గా ఆయన రాజకీయాలనే అంటిపెట్టుకుని ఉండాలని కూర్చున్నాడు.
ఉమ్.
పైగా చంద్రబాబు నాయుడు వెన్నంటే ఉండి పొత్తుకు ఒప్పించుకుని, తనతో పొత్తుకు ఒప్పించుకున్నాడు, ప్లస్ బీజేపీతో పొత్తుకు కూడా ఒప్పించడానికి ఆయన చేయగలిగినంత చేశాడు.
బీజేపీతో కూడా. ఉమ్.
కా మరి రాజకీయంలో ఇది చాణక్యమే కదా, మామూలు విషయం కాదు కదా.
అవును. అవును.
మరి అలాంటప్పుడు ఈ పరిస్థితుల్లో మూడు పార్టీలు ఓట్లు అతనికి పడే అవకాశం ఉన్నప్పుడు వైసీపీ అయినా ఎట్లా గెలుస్తుంది?
ఉమ్.
వైసీపీతో కలిసి పోటీ చేసిన ఆర్జీవీ ఎట్లా గెలుస్తాడు? ఆర్జీవీ ఒంటరిగా పోటీ చేసిన ఎట్లా గెలుస్తాడు?
ఉమ్.
గుర్తు కూడా పాపులర్ కావాలి కదా.
అవునవును.
మనం పొత్తులో ఉన్నాం కాబట్టి ఇక్కడ మనం కలిసి పనిచేయకపోతే, మనం పోటీ చేసిన దగ్గర జనసైనికు సైనికులు ఓటు వేయకపోతే ఎట్లా అనే ఒక ఉద్దేశంతోటైనా కార్యకర్తల్ని ప్రిపేర్ చేస్తారు ఆ విధంగా పొత్తుకు అనుకూలంగా.
అవును.
కానీ ఇక్కడ అది ఆ పరిస్థితి లేదు కదా. మరి మరి అలా ఎలా గెలుస్తాడు ఆర్జీవి? కాకపోతే ఆయన వార్తల్లో ఉండాలి అని అనుకుంటాడు ఆయన. ఆయన వార్తల్లో ఉంచాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. కాబట్టి ఆయన అలా చలామణి అయిపోతున్నాడు వార్తల్లో. అందుకని ఇప్పుడు ఈ టాక్ కూడా వచ్చింది.
అంటే ఇప్పుడు పిఠాపురం ఇష్యూనే కాకుండా జనరల్గా చూసుకుంటే నోటా కన్నా తక్కువ ఓటు బ్యాంక్ ఉంది బీజేపీకి. సో వద్దనుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, మరి వద్దనుకున్న వైసీపీ పార్టీకే సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ అయితే?
ఆహా లేదు, అసలు వైసీపీ ఫెయిల్యూర్ పార్టీ అయిపోయింది కదా ప్రజల దృష్టిలో.
ఓకే.
ఎంతో కొంత ఈ ఈ గ్యాంగ్లో చంద్రబాబు నాయుడు అయినా ఉన్నాడు కదా, అది ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం వీళ్ళు గెలుస్తారు అనేది.
యా అనేది ఉంది. Yeah ma'am, thank you ma'am.
Thank you.